BRS అధినేత కేసీఆర్ పైన, ఆ party working president MLA KTR పైన cm revanth reddy ఒక రేంజ్ లో ఫైర్ అయ్యారు. తెలంగాణ శాసనసభలో ktr, revanth reddy మధ్య మాటల యుద్ధం జరిగింది. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం జరగటంపై వీరిద్దరి మధ్య విమర్శలు, ప్రతి విమర్శలు కొనసాగాయి. cm revanth reddy సభలో ఉండి సహచర మంత్రి శ్రీధర్ బాబుతో మాట్లాడించడంపై ktr విమర్శలు చేయగా వెంటనే స్పందించిన revanth reddy కేటీఆర్పై విమర్శల వర్షం కురిపించారు. అన్ని విషయాల్లో ప్రభుత్వం చాలా క్లారిటీతో ఉందని, బడ్జెట్లో తెలంగాణకు జరిగిన అన్యాయంపై చర్చకు అనుమతించాలని కోరామని, సభకు ఆలస్యంగా వచ్చిన సభ్యుడు అసలు విషయం తెలుసుకోకపోతే ఎలా అంటూ కేటీఆర్ను ప్రశ్నించారు. 4 కోట్ల తెలంగాణ ప్రజల హక్కుల గురించి సభలో చర్చ జరుగుతున్నప్పుడు 25 ఏళ్ల రాజకీయ అనుభవం ఉంది, 10 ఏళ్లు సీఎం అని చెప్పుకునే ప్రతిపక్ష నేత ఎక్కడ దాక్కున్నారని revanth reddy ప్రశ్నించారు. శాసనసభలో కనిపిస్తే ప్రధాని మోదీ ఏమనుకుంటారో అనే భయంతో కేసీఆర్ ఎక్కడో దాక్కున్నారంటూ revanth reddy సెటైర్లు వేశారు. సభలో కీలకమైన అంశంపై చర్చ జరుగుతున్నప్పుడు సభను ktr ఉద్దేశపూర్వకంగా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని, గాలివాటం మాటలను సభలో మాట్లాడుతున్నారని, ఇప్పటికైనా ప్రతిపక్షం తమ పద్ధతి మార్చుకోవాలని revanth reddy సూచించారు. ఢిల్లీ వెళ్లి చీకటి ఒప్పందాలు చేసుకున్నారని, సభలో ఆ చీకటి ఒప్పందాల గురించి చెప్తారా లేదా బడ్జెట్పై ఇంకేమైనా అభిప్రాయం చెబుతారో తెలుసుకోవటానికి చర్చ ప్రారంభించామని, ఇప్పటి వరకు ktr పేమెంట్ కోటా అనుకున్నారని, కానీ ఇప్పుడే ఆయన ఆబ్సెంట్ ల్యాండ్ లార్డ్ అని తేలిందని రేవంత్ ఎద్దేవా చేశారు. తాము స్వయం కృషితో రాజకీయాల్లో ఎదిగామని, జెడ్పీటీసీ, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీగా పనిచేశానని, తాను తండ్రిని అడ్డు పెట్టుకుని మంత్రిని అవ్వలేదని కేటీఆర్పై పరోక్షంగా విమర్శలు చేశారు.